क्षि विवरे कृत्वा स्वयं रक्षति सर्वतः नमामि जननीं देवीं पराम् प्रकृतिरूपिणीं कृच्छेण महता देव्या धारितोऽहं यदोदरे तत्प्रसादाज्जगदृष्टं मातर्नित्यं नमोऽस्तु ते पृथिव्या यानि तीर्थानि सागरादीनि सर्वतः వసంతి మాతరం భవ ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మేష రాశి వారికి చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నది అతిచారం వలన నిజానికి ఆయన ఉన్నటువంటిది మిథున రాసే కానీ అతిచారం వలన మొత్తం నెలంతా కూడా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు చతుర్థ స్థానంలో గురువు ఏ మాత్రము శుభ ఫలితములను ఇవ్వజాలుడు గోచార రీత్యా అయితే మాతృ అంటే తల్లి గారి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు అట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది పెడుతుంది అలాగే విద్య భూమి అట్లాగే వాహనము మన స్వభావం కూడా ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలన్నీ చూపిస్తూ ఉంటుంది అంటే మనకు అనుకూలంగా కాకుండా నెవిటికగా అంటే వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది చతుర్థ స్థానంలో గురు యొక్క సంచారం అలాగే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి పంచమ స్థానం అన్నట్టయితే ఇక్కడ మీకు ఏమవుతుంది సింహం అవుతుంది మేష నుంచి ఐదవ స్థానం అయినటువంటి సింహంలో ఐదవ స్థానంలో సంచారం జరుగుతుంది ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు ఇక్కడ ఏ విషయాల్లో మనకు చెడు చేస్తుంది అన్నట్టయితే మన స ముఖ్యంగా సంతానం మన పిల్లలు ఉన్నారు చూడండి వాళ్ళు చదువు విషయంలో అశ్రద్ధ చేయటము ఆటల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడము ఆటల అలా ఆ విధంగా చదువులో వెనకబడటము ఈ ఆటల్లో పడి కొన్ని గాయాలు చేసుకోవటము అలాగే కొన్ని చెడు స్నేహాలు చేయటము వయసును బట్టి ఈ విధంగా కాలేజీలోకి వెళ్ళారనుకోండి అక్కడికి వెళ్ళాక చెడు స్నేహాలు చాలా పాడు చేసేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ ఎలిమెంటరీ స్కూల్లోనూ హై స్కూల్లోనూ ఉండగా చెడు స్నేహాలు అంతగా పెద్ద ప్రభావితం చేయవు ఆటల మీద శ్రద్ధ కానీ చెడు స్నేహాల వల్ల మరీ విపరీతమైనటువంటి పరి ఫలితాలు అయితే రావండి అవన్నీ కాలేజీలోకి వెళ్ళినప్పుడు ఆ విధంగా ఫలితాలు వస్తూ ఉంటాయి ఈ విధంగా సంతానం మీద దుష్ప్రభావాలు చూపిస్తూ ఉంటుంది ఐదవ స్థానంలో కేతుగ్రహ సంచారం అలాగే శుక్రగ్రహ సంచారం తీసుకున్నట్టయితే ఒక్క రెండు రోజులు ఆరవ స్థానంలోను అలాగే మిగతా ఇరవై నాలుగు రోజులు సప్తమ స్థానంలోను శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది దీని వలన ఆరవ స్థానంలో కానీ ఏడవ స్థానంలో కానీ శుక్రగ్రహం శుభ ఫలితంలోనూ ఇవ్వజాలదు శుక్రుడు ఇక్కడ ఆరవ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం కొంచెం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది అంటే పెద్ద భయంకరమైన అనారోగ్యం కాదు కానీ జలుబు దగ్గు జ్వరం ఇట్లాంటి కామన్ గా వచ్చేటటువంటి అనారోగ్యాలు వచ్చేటట్టు అవకాశం ఉంటుంది అలాగే మీకు అప్పు కావాలి అంటే పుట్టేటటువంటి అవకాశం ఉండదు ఇస్తానన్నవాడు కూడా టైంకి ఇవ్వడు అలాగే మీరు ఎవరికో ఇవ్వాల్సి ఉంది బాకీ ఇవ్వాల్సింది ఆ డబ్బులు ఉన్నా కూడా మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితి అంతా కూడా కల్పిస్తూ ఉంటాడు శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో సంచారం చేసేట రెండు రోజుల్లో తదుపరి ఇరవై నాలుగు రోజులు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ సప్తమ స్థానంలో ఇరవై నాలుగు రోజులు కూడా ఆయన మీకు ఫలితాలు ఇవ్వడండి ఏంటంటే ముఖ్యంగా మీ భార్యాభర్తల మధ్యన ఏకాభిప్రాయం లేకపోవటము కాస్త ఒక మాట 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 అనుకోవాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి అట్లాగే మీరు భాగస్వామ్యంలో కనుక వ్యాపార ఏదైనా చేస్తూ ఉంటే ఒక వ్యాపారంలో పెట్టాలని అనుకున్నారు తగినంత డబ్బు లేనప్పుడు ఏం ఉంటాం ధనం లేనప్పుడు ఎవరో మిత్రుల్ని కలుపుకుంటూ ఉంటాం ఆ విధంగా కలుపుకొని మనం వ్యాపారం చేస్తూ ఉంటాం ఆ ఏడవ స్థానంలో ఉన్నప్పుడు శుక్రుని యొక్క గ్రహ సంచారం వల్ల మీ వ్యాపార ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి వ్యాపారం చేస్తున్నాం కదా పెట్టుబడి పెట్టి వీళ్ళ మధ్య కూడా ఏక అభిప్రాయం లేకపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఒక విషయంలో ఏకాభిప్రాయం లేకపోతే ఆ విషయం ముందుకు వెళ్ళదు అనేటటువంటి మనం గ్రహించుకోవాలి అలాగే ఒక నాలుగు రోజులు అష్టమ స్థానం అయినటువంటి వృత్తికులంలో సంచారం చేస్తూ ఉన్నాడు ఈ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం శుక్రుడు ఆ నాలుగు రోజులు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు అలాగే సుఖంగానే ఉంటుంది ఆ నాలుగు రోజులు ఆ నాలుగు రోజులు ఈ నెల మొత్తం మీద ఈ ఎందో స్థానంలో అష్టమ అష్టమ స్థానంలో వృచ్చకులంలో ఉన్నటువంటి నాలుగు రోజులు మాత్రం మనకి శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఈ విధమైన ఫలితాలని శుక్రుడు మూడు రాసుల్లో సంచారం చేస్తున్నాడు ఇది గమనించుకోవాలి అలాగే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో ఒక పదహారు రోజుల పాటు తదుపరి ఎనిమిదవ స్థానంలో పద్నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు అంటే మొత్తం మీద ఇది పదహారు ఈ పద్నాలుగు ముప్పై రోజులు అవుతుంది మొత్తం మీద ఈయన ఏడవ స్థానంలో చేసేటప్పుడు భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కొంచెం భిన్నాభిప్రాయాలు అభిప్రాయ వ్యాధాలు ఇట్లాంటివన్నీ పొడ చూపుతూ ఉంటాయి ఎనిమిదో స్థానంలోకి వచ్చా కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కొంత పీడ కొంచెం పెద్ద దుఃఖం రావటం ఆరోగ్యం దెబ్బతింటటం ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనకి అష్టమ స్థానంలో రవి సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది ఇక కుజుని కనుక తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో ఆయన నెల అంతా కూడా సంచారం చేస్తున్నారు అష్టమ స్థానంలో ఆయన కూడా ఈ రవిలాగే స్థానంలో చేసేటప్పుడు కొంతమందికి కొన్ని దురవార్తలు వినవచ్చు రావచ్చు ఎవరో మనకు కావలసిన వాళ్ళు బంధువులు తెలిసిన వాళ్ళు సడన్ గా చనిపోయారు అనేటటువంటి దుర్వార్తలు వినటం జరుగుతుంది అట్లాగే హఠాత్తుగా ధన నష్టం జరుగుతూ ఉంటుంది అవమానాలు జరుగుతూ ఉంటాయి అలాగే పరాభవాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా అష్టమ స్థానంలో ఈ కుజుని యొక్క సంచారం వల్ల రవి యొక్క సంచారం వల్ల కూడా జరుగుతుంది అట్లాగే బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే బుధుని యొక్క సంచారం మేషరాశి నుంచి స్థానం అయినటువంటి రుచికంలో ఒక ఇరవై నాలుగు రోజులు మాత్రం సంచారం చేస్తుంది ఆ ఇరవై నాలుగు రోజులు కూడా అష్టమ స్థానంలో మంచి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుందండి అష్టమ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు ఒకటి శుక్రుడు రెండు బుధుడు ఇంక ఈ గ్రహాలు కూడా అష్టమంలో ఉండగా మనకి అనుకూలమైన ఫలితాలు ఇవ్వవు ఇక్కడ మీకు ఈ బుధుడు అష్టమంలో ఉన్నప్పుడు మనకి ఏంటంటే మనకి అన్నీ కలిసి వస్తూ ఉంటాయండి అలాగే ధన లాభం కూడా వస్తుంది అలాగే మనకి ఇదివరకు మీకుతో శత్రుత్వం పెంచుకున్నటువంటి వాళ్ళు కూడా మిత్రులుగా మారుతూ ఉంటారు ఈ విధమైనటువంటి ఫలితాలు కొన్ని చోట్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇరవై నాలుగు రోజుల పాటు బుధుడు మీకు ఇస్తూ ఉన్నాడు అలాగే తదుపరి త్యాగం అయిపో త్యాగమైపోయి మీకు ఒక ఆరు రోజుల పాటు మాత్రం ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఆ ఏడవ స్థానంలో కూడా యోగిస్తాడు అంటే నెల మొత్తము కూడా మీకు బుధుడు యోగిస్తున్నాడు ఏడవ స్థానంలోకి వచ్చినప్పుడు మీ భార్యాభర్తల మధ్యన అనుకూలమైనటువంటి వ్యవహారాలు నడవటము మీ మాట ఆవిడ కాదనకపోవటము ఆవిడ మాట మీరు కాదనలేకపోవటం చాలా అన్యోన్య దాంపత్యం కూడా జరుగుతూ ఉంటుంది అలాగే వ్యాపారంలో కూడా ఎవరైనా భాగస్వామిలో ఉన్నట్టయితే వాళ్ళ మధ్యన మీ మధ్యన కూడా చాలా చక్కటి అనుబంధాన్ని ఈ బుధుడు ఏర్పాటు చేస్తూ ఉంటాడు ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు వల్ల జరుగుతూ ఉన్నాయి బుధుడు రెండు రాసుల్లోను రవి రెండు రాసుల్లోను శుక్రుడు మూడు రాసుల్లోను సంచారం చేస్తూ ఉన్నారు ఈ నెల అంతా కూడా ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతుందండి ఈ రాహుగ్రహ సంచారం ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా అది నైసర్గిక పాప నైసర్గిక శుభుడా లేకపోతే లగ్నాత్ ఏ స్థానంలో దుష్ట స్థానంలో ఉన్నాడా కేంద్రంలో ఉన్నారా కోణంలో ఉన్నారా ఇట్లాంటి ఈ కాలిక్యులేషన్స్ ఏమీ అవసరం లేకుండా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి ప్రతి గ్రహము కూడా యోగిస్తుంది అని శాస్త్రం చెప్తోంది కాబట్టి రాహు మీకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు అదే ఫలితాన్ని శని భగవాను నిజానికి ఈ స్థానంలో ఉన్నాడు కానీ అది నిజానికి చెప్పాలంటే మేషరాశి వారికి ఏళ్ళ నర్సింగ్ కూడా ఉన్నది కానీ ఈయన ఈ వెయ్యి స్థానం నుంచి ఈ ఈ నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఆయన ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు తదుపరి మళ్ళీ మీనంలోకి వచ్చేస్తారు రెండు రోజులు ఇక్కడ ఈయన కూడా ఏకాదశిలో ఉండటం వలన రెండు నైసర్గికంగా కొంచెం దుష్ట స్వభావం కలిగినటువంటి రాహు శని కూడా ఇద్దరు కూడా మీకు ఈ మేషరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అన్ని ఇవ్వబోతున్నారు లాభస్థానంలో కాబట్టి వీళ్ళకి ఈ ఏ విధమైన ఫలితాలు అంటే డబ్బుకి లోటు రాకుండా వీళ్ళిద్దరు మిమ్మల్ని ఇద్దరు కూడా మిమ్మల్ని ఇద్దరిని మిమ్మల్ని మిమ్మల్ని ఇద్దరు కూడా సహకరిస్తూ ఉంటారు ధనానికి లోటు అనేదే రానివ్వరు ఏదైనా కొత్త వ్యవహారం ఏదైనా వ్యాపారం కానీ వ్యవహారం కానీ ఏదైనా ప్రారంభిస్తే అందులో కూడా మీరు పూర్తిగా విజయాన్ని సాధించగలుగుతారు ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా రెండు గ్రహాలు కూడా మీకు ఇస్తూ ఉన్నాయి మొత్తంగా మనం చెప్పాలి అన్నట్టయితే ఈ ఇప్పుడు విన్నారు కదండి ఈ మేషరాశి వారికి మొత్తంగా ఉన్నటువంటి నవగ్రహాలలోనూ మూడు గ్రహాలు అంటే కేతువు కూడా బాగా అనుకూలంగా ఉన్నాడు అలాగే బుధుడు కూడా కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు రవి పార్షియల్ అంటే పాక్షికంగా ఓ పదిహేను రోజుల పాటు అనుకూలంగా ఉన్నారు రాహువు శని అనుకూలంగా ఉన్నారు అందుచేత మీకు ఇక్కడ మీకు చెప్పాలి అన్నట్టయితే ఒక మూడు గ్రహాలు మాత్రం పూర్తిగా మీకు అనుకూలంగా ఉన్నాయి గోచారంలో మూడు గ్రహాలు అనుకూలత అంటే ఒక విషయంగా చెప్పాలంటే యావరేజ్గా ఉన్నట్టే మనం చెప్పుకోవాలి ఎందుకంటే గోచారంలో ఎక్కువగా గ్రహాలన్నీ కూడా ప్రతికూల ఫలితాలే ఉంటూ ఉంటాయి అర్థమైందండి ఒక్క శుక్రుడు మాత్రమే ఎక్కువ గ్రహ ఎక్కువ రాసుల్లో శుభ ఇస్తాడు అట్లాగే బుధుడు ఒక మీరు తీసుకున్నట్టయితే ఒక ఏడు రాసుల్లో శుభ ఇస్తూ ఉంటాడు ఇక రవి అయితే నాలుగు స్థానాల్లో శుభలితాలిస్తూ ఉంటాడు అని చేత కూడా మూడు రాశుల్లో మాత్రమే శుభలితాలు ఇస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ మీకు మూడు గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి వీరు ఏ పనైనా ప్రారంభించేటప్పుడు చాలా చక్కగా ప్రారంభించవచ్చు దేవుని మీద భారం వేసి ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఏం చేయాలి మరి అనుకూలంగా ఉన్న గ్రహాల గురించి సరే ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఖచ్చితంగా ఉండనే ఉంటాయి సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుడితే కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అందుచేత ఖచ్చితంగా మీరు కూడా ఏ ఏ గ్రహాల అనుకూలత లేదో ఆయా విషయాలు అన్ని విన్నారు కదండి ఒకటి లేదు మరలా ఒకసారి వినండి విని రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో ఒక్క రెండు నిమిషాలు నవగ్రహాల గురించి శ్లోకాలు మంత్రాలు బీజాక్షాలు గాయత్రిలో నవగ్రహాలు కూడా గాయత్రి ఉందండి అవన్నీ చూడండి ఒక్కవేళ ఆరోగ్య విషయంలో గనక బాగలేకపోతే ఏ గ్రహం వల్ల బాగలేకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి అందులో ఆ గ్రహం వల్ల ఆరోగ్యం బాగలేదు అంటే అక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతి గ్రహానికి కూడా కవచము అని ఉంటుందండి కవచం అంటే మామూలు పూర్వకాలంలో రాజులు వాళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తగలకుండా ఇనపవి పెట్టుకుంటారు కదా దాన్ని కవచం అంటారు అలాగే మనకు ఒక బుధుడి వల్లనే అనుకుందామండి బుధుడి వల్ల ఏదో వచ్చింది ఆ బుధుని యొక్క కవచం రోజు చదువుకోండి అది మనకి అవతల ఆ గాయాల నుంచి ఈ శరీర భాగాలకి ఏ విధమైనటువంటి గాయం తగలకుండా ఉంటుంది ఏ గ్రహమో తెలుసుకోండి మీ యొక్క జ్యోతిష్యం అడిగి తెలుసుకోండి లేదా మనం చెప్పేటటువంటి దాంట్లో వినండి ఆ దేని వల్ల అనారోగ్యం వచ్చిందో తెలిస్తే మీరు ఆ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రోజులు మీకు ప్రతి అందులో ఏం లేదండి మన శరీర భాగాన్ని కన్ను ముక్కు చెవి చేతులు ఇవన్నీ వీటి రక్షిస్తూ ఉంటుంది ఇదే కవచం అయితే పేర్లు మారుతూ ఉంటాయి ఆ గ్రహం యొక్క పేరు మారుతూ కాబట్టి ఇది చదువుకోండి చాలా చక్కటి ఫలితాలన్నీ పొందండి శుభం భూయ